పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పట్టణ ప్రజల సంరక్షణ తమ ధ్యేయమని తెలుపుతూ పాలకులు పేర్కొంటున్నారు. ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తామని ఎన్నికల్లో ఓట్లు వేయించేసుకొని అధికారంలోకి వస్తున్నారు. ఇది సత్యం. కానీ 14వ వార్డులో ఓ బిల్డింగ్ యజమాని కాసుల కోసం కక్కుర్తి పనులు చేపడుతున్నారని 12వ వార్డు కాలనీ వాసి ప్రదీప్ జైన్ పేర్కొన్నారు. శుక్రవారం వార్డు ప్రజలతో సెల్ టవర్ నిర్మాణం వద్ద వార్డు ప్రజలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిల్డింగ్ పై సెల్ టవర్ ఏర్పాటు చేయడం ప్రజల ఆరోగ్యాలు దెబ్బతీస్తున్న పని అని పేర్కొన్నారు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం 14వ వార్డు ప్రజల అనారోగ్యాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. ఇప్పటికే వాతావరణ కాలుష్యం, నానా రకాల రోగాలు ప్రబలుతున్నాయని తెలిపారు. సదాశివపేట పట్టణంలో ఓ వ్యాపారి 4 అంతస్తుల బిల్డింగ్ పై సెల్ టవర్ ఏర్పాటు చేస్తూ ప్రజల ఆరోగ్యాలకు కారణమవుతున్నారని తెలిపారు. వర్షాకాలంలో ఏర్పడే ఈదురుగాలుల వల్ల సెల్ టవర్ పై ఉన్న బలమైన ఇనుపు రాడ్లు కూలి ప్రజలపై పడి చనిపోయే ప్రమాదం ఉందన్నారు. బిల్డింగ్ పై సెల్ టవర్ ఏర్పాటు చేయడం అనేక చిన్న పిల్లలకు మానసిక రోగాలు ప్రబలే అవకాశం ఉందని తెలిపారు. టవర్ నుంచి వెలువడే వైబ్రేషన్ వల్ల గర్భిణీ స్త్రీలు అధికంగా ప్రమాదాలకు గురవుతున్నారని తెలిపారు. చిన్నపిల్లలకు మానసిక అంగవైకల్యం ఏర్పడే ప్రమాదం ఉందని తెలిపారు. వార్డు ప్రజల అనారోగ్యాలకు కారణమైన సెల్ టవర్ తక్షణమే తీసివేయాలని వార్డు ప్రజలు డిమాండ్ చేస్తున్నారని పేర్కొన్నారు. వార్డు ప్రజల తరపున మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. మున్సిపల్ అధికారులు ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని తెలిపారని పేర్కొన్నారు. వార్డు ప్రజల ఆరోగ్య సంరక్షణ తమ ధ్యేయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు శివకుమార్, సాగర్ సెట్, సంగన్న, రమేష్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
మా ఇంట్లో 6 మంది పిల్లలు, మా అన్నయ్యకు నాకు కలుపుకొని పక్కకు ఇంకో 10 మంది ఉన్నారు. గర్భిణీ స్త్రీలు, స్కూల్ నియర్లోనే ఉన్నది, ఒక 100 మీటర్ల 50 మీటర్లకే ఉన్నది. ఇంతమందికి ఇబ్బందికరంగా ఉన్న ఈ వీటి నుంచి తొలగించాలని చెప్పేసి ఈరోజు నాకు ఇన్ఫర్మేషన్ లేదు. మున్సిపాలిటీలో పర్మిషన్ మన మున్సిపాలిటీ నుంచి మాకు ఎవరు లేదు. మా అబ్జెక్షన్ లెటర్ కూడా నుంచి ఎవరు తీసుకోలేదు. మాకు ఎవరు తెలియకుండా రాత్రికి రాత్రి అర్ధమరాత్రి వచ్చి మనంత మీదకి షిఫ్ట్ చేసి ఏం చేయాలంటే ఈ కౌన్సిలర్ వీళ్ళు కలిసి మున్సిపాలిటీ పోయి కమిషనర్ గారు మళ్ళీ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేసి ఇది తొలగించాలని వాళ్ళు కూడా పర్మిషన్ తొలగిస్తామని మనిషిని పంపించిండ్రు. తిరిగి ఆయన ఏదో ప్రయత్నాలు చేసి చేద్దామని ఆలోచన చేస్తున్నాడు. ఇలాంటివి మేము సహకరించి మేము ఏదున్నా ఏడాకైనా పోయి సిద్ధం మేము. ఎందుకనంటే ఇంట్లో రాజ ఇంట్లో మనుషులకి ఎంత మందిగా దానికోవడం ఎంతవరకు చేస్తాం, అందుకోసమని చాలా అంటున్నాం. ఈ పర్యాటం తొలగించాలని. పర్యాటం.